బైబిల్లో రాయబడినటువంటి విషయాన్ని కనుక మనం గమనించగలిగినట్లయితే, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. అందరూ ఒకసారి చప్పట్లు కొడతారా? కొట్టాలి, గట్టిగా కొట్టాలి. హల్లెలూయా. బైబిల్లో రాయబడిన విషయం ఏంటంటే, నీ మందిర ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం. తర్వాత భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిరము ద్వారమున నొద్ద ఉండటమే నాకు ఇష్టమన్నాడు. చాలమ్మా. బైబిల్లో రాయబడిన విషయాన్ని మనం గమనించినట్లయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మరొక మాట రాశారు. ఏంటంటే ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి నుంచి చదవండి. బైబిల్లో రాయబడిన విషయం ఏంటంటే, నువ్వు దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన ఉంటుంది కదా, దాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకునుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. ప్రైజ్లో. తెలియకే దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకునుము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. విస్తారమైన ఏంటంటే విస్తారమైన పనిపాట్ల వలన స్వప్నము పుట్టును. చాలు. ఇక్కడ చదవని మాటను గమనించినప్పుడు, నీవు దేవుని మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం. అంటే దేవుని మందిరానికి వెళ్ళే సమయాన్ని కానీ ఆయనతో గడిపే సమయాన్ని కానీ మనం నిర్లక్ష్యము చేయకూడదు. ఇక్కడ రాస్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు నీ దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకున్నాము. భక్తిహీనులు అర్పించినట్లు బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియక ఏ దుర్మార్గ పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కొంతమంది దేవుని మందిరానికి వస్తారు. ఇక్కడ నాకు కొన్ని విషయాలు కనబడ్డాయి. ఆ విషయాలు మనం చదువుకుందాము. మీరందరూ ఒకసారి గట్టిగా హల్లు చదువుతారా?
గట్టిగా చెప్పండి. నిద్రపోయే వాళ్ళందరూ గట్టిగా చెప్పండి ఒకసారి. ఎందుకంటే పట్టపగలు కూడా కొంతమందికి నిద్ర వస్తుంది, అర్థమైందా? దాన్ని పారదోలండి. నిద్ర నిద్ర నిద్ర. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు కడుపు నిండా తినేస్తే నిద్ర రాక ఏమొచ్చింది? కడుపు కాల్చుకొని రావాలి దేవుని మందిరానికి వచ్చేటప్పుడు, తెలుసా? కడుపులో అన్నం పడకపోతే మనిషికి ఇంకేం రాదు, నిద్ర రాదు. నేను ఎప్పుడైనా అన్నం తినకుండా పనుకొని నిద్రపోదామంటే అది నా వల్ల కాదు, నిజం. ఏ టైం అయినా లేచి ఒక ముద్దైన అన్నం తిని ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగితే అప్పుడు వస్తుందేమో, కానీ నిద్రపోవాలంటే అన్నం తినకుండా నా వల్ల కాదు. అంటే అర్థం ఏంటంటే మనం కడుపులో ఇంత అన్నం వేసామంటే అదేమంటుందంటే ఇంకా నిద్రపో. ఏమంటే చెప్పండి, ఇంకా నిద్ర. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు బిర్రగా తినొచ్చామనుకోండి, ఇక తిన్న తర్వాత ఇంకేం వస్తాయి? గురకలే కదా వస్తాయి. అయ్యగారు ఏం వాక్యం చెబుతాడో అర్థం కాదు, మనం ఏం చేస్తామో అర్థం కాదు. అందుకని ఖాళీ కడుపుతో రేపు వారం నుంచి మందిరానికి వచ్చుదురుగాక. చెప్పారా చెప్పలేదు ఎంతకే? నేను కూడా అట్లాగే. ఎట్లా? నేను కూడా మీకు అట్లాగే వాక్యం చెప్తా. ఖాళీ కడుపుతోనే అన్నం తినకుండా ఒక నిబంధన చేద్దాం ఈ రోజు నుంచి. ఈ రోజు నుంచే చేద్దాం వద్దా చెప్పండి? అప్పుడు మందిరానికి కూడా స్పీడ్గా వస్తాం. ఎందుకని ఏదంటారు కదా, సామెత ఒకటి ఉంది, సర్దిపోదన్నమ్మ అంట, ఇంకా అదే మీకు తెలుసుగా, స్తోత్రం చెప్పండి. అట్లాగే సర్దిపోదన్నమ్మ చూడండి, తన భర్త విషయాన్ని ఎలా మర్చిపోద్దో, అలాగే అన్నం తిన్న వాళ్ళందరూ కూడా దేవుని పని కూడా మర్చిపోతారు. అన్నం తింటే పని అయిపోయింది అని అర్థం. అర్థమైందా? దేవుని మందిరానికి వచ్చేటప్పుడు బైబిల్లో రాయబడిన విషయాన్ని గమనించినట్లయితే, నీవు దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునము. బుద్ధిహీనుడు అర్పించినట్లు అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకనే దుర్మార్గ పనులు చేయుదురు. వారు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయము త్వరపడనీయకము. చూసారా? నీ నోటిని కాచుకొనుము. దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళు నోటిని కూడా కాచుకోవాలి. మందిరానికి వెళ్ళడం ముఖ్యం కాదు, కానీ నోటిని కూడా కాచుకోవాలి. నోట బూతులు రాకూడదు, నోట సరస్వతులు రాకూడదు, నోట పోకిరి మాటలు అస్సలు పలకూడదు. దేవుని మందిరానికి వచ్చిన తర్వాత కూడా కొంతమంది గిల్లుకాను గిచ్చుకోను. కొంతమంది ఏం చేస్తారు, సదరంగా కూర్చుంటారా? వదిన ఆడబిడ్డలు అనుకోండి, ఏ నా చేతులు ఆడుకునేది, ఇక్కడ నా చేతులు ఆడుకునేది, ఇంటి దగ్గర కుదరట్లేదేం కొంతమందికి. గమనించండి, మన మందులు ఇప్పుడు ఎవరు లేరులే, చెప్తున్న విషయం లైవ్ కదా వెళ్తుంది. గట్టి చెప్పండి హల్లెలూయా.
కొంతమంది దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత చేతులు ఆడుకునేవాళ్ళు, గిల్లేవాళ్ళు, నవ్వుకునేవాళ్ళు, ఈక ఈకలు పకపకలు, వీళ్ళు ఇవన్నీ ఎవరు చేస్తారు? దేవుని భయం లేని వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు. మన దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు మనలో ఏముండాలి? మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అమ్మ అందరూ ఒకసారి గట్టిగా హల్లు చెప్పండి. దేవుని మందిరానికి వచ్చినప్పుడు సెల్ ఫోన్ను కూడా వాడకూడదు. దేవుని మందిరానికి వచ్చినప్పుడు సెల్ ఫోన్ కూడా వాడకూడదు. ఎందుకంటే పిల్లలు వాడకూడదు, పెద్దలు కూడా వాడకూడదు. చాలా పర్ఫెక్ట్గా దేవుని మందిరానికి వచ్చినప్పుడు అదేది విమానం గుర్తు పెట్టేస్తారు, పెట్టేయాలి. ఎందుకంటే ఫోన్లు రాకూడదు, ఫోన్లు మాట్లాడకూడదు. అర్థమైందా? మనం ఫోన్లు రాకుండా పెట్టేసేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. మందిరాన్ని దగ్గరికి వచ్చేటప్పుడు మన అనాలోచనగా రాకూడదంట. ఎట ఒకరినొకరు గిల్లుకో, ఎవరు వైపు చూడాలి? ఇష్టే ఏ ఆట అన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని పిల్లల అందుకని అనేకుల మధ్యలో ఏం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. సంఘములో నరను అంటాను. అంటాను.